ఇవాళ నేను శనగిత్తనాలు చెక్క చేస్తున్నాను. ఒక కప్పు శనగిత్తనాలు తీసుకుంటే ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. అది కళాయి వేడొచ్చేసింది, ముందే ముట్టించాను. అది పెట్టేసి కొంచెం నీళ్ళు పోసేస్తున్నాను. ఇది పాకం వచ్చేదాకా తిప్పుకోవాలి. ఈ ముప్పావు కప్పు బెల్లం వేసాము. శనగిత్తనాలు దీనికి రెడీగా పెట్టుకోవాలి. ఈ లోపున పాకం వచ్చేసిద్ది. పాకం వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇది కరిగిన తర్వాత కరుగుతూ ఉంటుందండి. బెల్లం కరిగేసింది, పాకం కూడా వచ్చేసింది.
ఇదంతా నీకోసమేనా?
ఇదిగోండి,
ఈ మిత్రానందనే నీకోసం.
ఇలా కాలుతుందిగా, ఇంకా ఇంకొంచెం రావాలి.
మీరు నన్ను ప్రేమిస్తున్నారని తెలుసు కానీ ఆరాధిస్తున్నారని ఇప్పుడే అర్థమైంది.
అదిగో సౌండ్ వస్తుంది.
నా ఆరాధన ఈ రోజు కాదు,
ఇంకొక మంట రానిస్తే సరిపోయింది ఫ్రెండ్స్.
రేపు మన పెళ్లి రోజు చూద్దుగాని.
మిత్రతో ఎలాగైనా ఆ డ్రింక్ తాగించాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చింది పాకం.
ఈ రోజు ఏదైనా స్పెషలా అమ్మమ్మ? దీపాలు వెలిగించమంటున్నావు?
కొంచెం ఇది చల్లారిన తర్వాత అట్లా అనేసి తర్వాత స్వీట్ పొడి చేస్తాను.
దీపావళి పండుగ రోజు మాత్రమే కదా ఇంట్లో దీపాలు వెలిగిస్తారు.
ఇదిగోండి సౌండ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు శనగిత్తనాలు పోసి తిప్పుతాను ఫ్రెండ్స్.
జాగ్రత్తగా ఉండు.
ఇదిగోండి ఫ్రెండ్స్, శనగిత్తనాలను కొద్దిగా నువ్వులు ఉంటే నువ్వులు వేసాను.
ఉంటాను, బాయ్.
ఇప్పుడు పొయ్యి కట్టేసి తిప్పాను. ఇప్పుడు ప్లేట్లోకి ఒక నెయ్యి రాసుకోవాలి.
మనీషా, నీతో ఇంతసేపు ఉంచి ఏం చేసావు ఇక్కడ?
ఒక ప్లేట్కి, ఈ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే.
సారీ మనీషా, వాడిక్కడికి వచ్చినట్టే వచ్చి ఏదో పనుందని వెళ్ళిపోయాడు. మళ్ళీ వాడికి కాల్ చేసి పిలిపించాను.
నెయ్యి రాసేసి చెక్క పాకం పట్టింది, ప్లేట్లోకి తీసుకున్నాను. రెడీ అయిన తర్వాత టేస్ట్ చూసి చెప్తా ఫ్రెండ్స్. చెక్క ప్లేట్లో ఆరబెట్టుకున్న తర్వాత ఆరిన తర్వాత బోర్లు ఇచ్చేయాలి. అప్పుడు ప్లేట్లో నుంచి చెక్క ఊడి వచ్చిద్ది. అలా ఎరగొట్టేస్తే పాకం వచ్చిందా లేదా అని బాగా అర్థమైపోయిద్ది. చాలా బాగా వచ్చిందండి. అసలు నేను ఎన్నిసార్లు చేసినా కానీ ఇంత పర్ఫెక్ట్గా రాలి. ఫస్ట్ టైం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.